పేరు గొప్ప ఊరు దిబ్బలా తయారైంది నిజామాబాద్ జిల్లా పసుపు రైతుల పరిస్థితి. గతేడాది రికార్డు ధరలను నమోదు చేసిన పచ్చ బంగారం ఇప్పుడు ఆరంభంలోనే నేల చూపులు చూస్తోంది. మార్కెట్ మాయాజాలంతో సీజన్ ప్రారంభంలోనే రైతులు నష్టాలు చవిచూస్తున్నారు. పసుపు బోర్డుతో గిట్టుబాటు ధర దక్కుతుందనుకున్నా దాని ప్రభావం ఎక్కడా కనిపించట్లేదని కర్షకులు వాపోతున్నారు.
నిజామాబాద్ మార్కెట్ యార్డులో పసుపు ధరలు రోజురోజుకీ పతనమవుతున్నాయి. పంటను మార్కెట్కు తరలించిన పసుపు రైతులను కష్టాలు వెంటాడుతున్నాయి. విత్తు మొదలు విపణిలో విక్రయించే వరకు కర్షకులకు ఇబ్బందులు మాత్రం తప్పటం లేదు. గతేడాది అత్యధికంగా క్వింటాకు పదిహేను వేల వరకు ధర పలకగా ఈసారి పన్నెండు వేలు దాటటం గగనంగా మారింది. వారం రోజుల కిందట క్వింటా కొమ్ముకు పదకొండు వేల ధర ఉంటే ప్రస్తుతం పదివేల లోపే ధర ఉండటంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఆ ధర కూడా అందరికీ కాకుండా కొందరికి మాత్రమే దక్కుతుందని చెబుతున్నారు. నాణ్యమైన పసుపును మార్కెట్కు తెచ్చినా వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మార్నింగ్ కుప్ప పోస్తామండి. మార్నింగ్ పోసి సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంతకు ముందు అంటే మధ్యాహ్నం వరకు అంటే రేట్ డిక్లేర్ అవుతుంది. ఇప్పుడు సాయంత్రం ఆరు గంటల ఆరు అవుతుంది. అది కూడా రేటు ఎంత అనేది సాయంత్రమే తెలుస్తుంది. ఇప్పుడు వ్యాపారులు సిండికేట్ ఏకమై వాళ్ళు మొత్తం ధర డౌన్ చేసేసిండ్రు. దా దాని ద్వారా మాకు మొత్తం లాస్ అయి ఉంది. మండ మినిమం పదివేలు ఉండాల్సింది ఇప్పుడు ఎనిమిది వేలకే వలుకుతుంది. కొమ్ము మంచిగా ఎండింది తెస్తే పదకొండు వేలు పదకొండు వేలు పోతుంది. వంద మందిలో పది మందికి న్యాయం జరుగుతుంది, తొంభై మందికి అన్యాయం జరిగింది.
మాకు గిట్టుబాటు ధర కావాలంటే దాదాపు పదిహేను వేల నుంచి పదిహేడు వేల మధ్య మాకు ధర వస్తేనే గిట్టుబాటు అవుతుంది. కానీ మార్కెట్లో ఈ రోజు మొన్నటి వరకేమో పన్నెండు వేలు పదమూడు వేలు పలికిన రేటు ఈ రోజుకి వచ్చే వరకు పదివేలు పదకొండు వేలే పలకడం జరుగుతుంది. మండకు వచ్చేసి ఎనిమిది వేల వరకే పలుకుతుంది ధర. అంటే మార్కెట్లో మాకు డిమాండ్ లేదు, ధర ఇంతే అంటున్నారు.
గవర్నమెంట్ ఏమో పసుపు బోర్డు వచ్చింది, ఇది వచ్చింది అని చెప్తున్నది. ఎటువంటి పసుపు బోర్డు ధర యాడున్నది? న్యాయం అనేది యాకడ ఉన్నది? పాత లెక్కలకే వచ్చింది ఇది. మాకు పెట్టుబడి పెట్టుడే యాభై నుంచి డెబ్బై వేల మధ్య అవుతుంది, లక్ష రూపాయల దాకా పోతుంది. ఎరువులు పోసుడు ఇవన్నీ వేసుకొని లక్ష రూపాయలు వస్తుంది. మనకు మూడు లక్షల గిట్టుబాటు వస్తే సంవత్సరానికి ఆ పంట మొత్తానికి రెండు లక్షల మిగులు అటు ఉంటుంది. మూడు లక్షలు వస్తే ఇక నీకు రెండు లక్షలు వస్తే అందులో మేము చేసిన మేనత్ ఏమో రెండు పంటలు వేరే పంట తీసుకోవచ్చు. పసుపు ధర అనేది పెద్ద రైతుకు అనేది ఇదే మెయిన్ పంట.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈసారి ముప్పై ఆరు వేల ఎకరాల్లో పసుపు పంట సాగైంది. అయితే గతంలో కంటే పెట్టుబడి ఖర్చులు అంతకంతకు పెరిగాయి. ఎకరానికి సుమారు అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు పంట సాగుకు ఖర్చు చేశారు. పసుపు తవ్విన తర్వాత ఉడకబెట్టి, ఆరబెట్టి, పాలిష్ చేయడానికి కూలీల ఖర్చు అధికమైంది. తొమ్మిది నెలల పాటు కాపాడుకున్న పంటకు దుంపకుళ్లు సోకగా దిగుబడి గణనీయంగా తగ్గిపోయింది. ఇలా కష్టాల కోర్చి పంటను మార్కెట్కి తెస్తే వ్యాపారులు సిండికేట్గా మారి తమను నిండా ముంచుతున్నారని రైతులు వాపోతున్నారు. అధికారులు సైతం పట్టించుకోవట్లేదని ఆరోపిస్తున్నారు. పంటకు గిట్టుబాటు ధర కల్పించకపోతే రైతు ఉద్యమం నడుపుతామని రైతు సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
పసుపు రైతులకు పదిహేను వేలు కొమ్ముకుండాలి, పదివేలు పైన మండకుండాలి, అయితేనే పసుపు గిట్టుబాటు ధర. ఇప్పుడు ఏం చేసారు, ఎనిమిది వేలు మండ వేసారు, పదివేల లోపు కొమ్ముకేసారు. మూడు రోజుల నుంచి ఇంకా బీట అవుతలేదు మరి. ఎందుకంటే ఎంత ఉన్నా అంటారు. అక్కడనేమో పదివేల కింద రాసుడు గవర్నమెంట్. మరి మార్కెట్ ఏమో అట్లా చెప్తారు, వీళ్ళేమో మళ్ళీ తొమ్మిది వేలకి ఇస్తారా అని దళారు మళ్ళీ ఫెయిల్ అయిన దాన్ని మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నారు. తొమ్మిది వేలకి ఎందుకు ఇస్తాం మేము? తొమ్మిది వేల కంటే ఇంకేం నిండుతుంది? ఇప్పుడే నిండుతలేదు, పదివేల పైన నిండుతలేదు. తొమ్మిది వేలు అంటే ఇంకా ఎకరానికి రెండు లక్షలు సుఖ రావు, ఇంకా ఉల్టా పెట్టుబడి లాసే కదా. సుఖ అసలు వాళ్ళు వస్తూనే లేరు మార్కెట్ వాళ్ళు. మేమేమో బోర్డు ఫస్ట్ బోర్డు తెచ్చినాం, మధ్య తెచ్చినామని చెప్తున్నారు.
అనేక మంది వారం రోజులుగా పైన మంగళవారం తెచ్చి పోస్తే ఈ మాలు బాగలేదని, హమాలీలతో కిరికిరైందని మొత్తం ఇలా మార్కెట్ వేయట్లేదు, ఖరీదారులు తీసుకుంటలేరు, ఖరీదారులు దీనికి ధర పెట్టట్లేదు, ఇది బాగలేదని చెప్పేసి అంటున్నారని కమిషన్ దారులే స్వయాన మీ ముందు చెప్పిన మాట మేము వింటు చెప్తున్నాం. అయ్యా, ఖరీదారులంతా కలిసి సిండికేట్ అవతారం ఎత్తారు. ఇక సాంగ్లీలో పద్నాలుగు వేలుంటే పదమూడు వేలుంటే పదివేలు ఎట్లయితది, తొమ్మిది వేలు ఎట్లయితది, ఎనిమిది వేలు ఎట్లయితే మేము అడుగుతా ఉన్నాం. ఏదైనా ఈ వ్యాపారుల మీద చర్య తీసుకోవాలి, మాకు మార్కెట్ రేట్లు పెట్టాలి, సాంగ్లీ రేట్ ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పసుపు పంటకు మద్దతు ధర ప్రకటించాలని రైతులు కోరుతున్నారు.